ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. మనకి వైకుంఠ ఏకాదశి సందర్భంగా మనకి జనవరి పదవ తారీఖు నుండి జనవరి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లోను అదేవిధంగా ఆఫ్లైన్లో తీసుకుంటున్నటువంటి భక్తులందరికీ కూడా అకామిడేషన్ అన్నది మనకి తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరు ఆఫ్లైన్లో తీసుకోవాల్సి ఉంటుందండి. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు అదేవిధంగా మొబైల్ నెంబర్ తోటి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని తర్వాత రూమ్స్ అన్నది మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, అదేవిధంగా పదిహేను వందల వరకు కూడా శ్రీవారి భక్తులకి ఆఫ్లైన్లో రూమ్స్ అయితే అందుబాటులో ఉంటాయి. కాబట్టి వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా తిరుమల కొండపైన మనకి ఉచితంగా లాకర్లు ఇచ్చేటువంటి ప్లేస్లు కూడా అందుబాటులో ఉన్నాయండి. మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో మనకి యాత్రి సదన్ ఉందండి. యాత్రి సదన్ దగ్గర.